అన్నమయ్య జిల్లా మదనపల్లె పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. వార్డుల్లో అభివృద్ధి పనులు జరగలేదంటూ కౌన్సిలర్లు నిరసన తెలిపారు. 16వ వార్డు కౌన్సిలర్ రాజేష్ ఏకంగా చైర్పర్సన్పై ఆరోపణలు చేస్తూ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్వపక్షంలోని కౌన్సిలర్లే చైర్పర్సన్ పోడియం ఎదుట అజెండా ప్రతులను చించేసి నాలుగేళ్ల పాలనలో చేసిన అభివృద్ధి వివరించాలని పట్టుబట్టారు. దీంతో కౌన్సిల్లో గందరగోళం నెలకొంది. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా కౌన్సిల్ సమావేశానికి రాగా ఆయన వద్ద కౌన్సిలర్లు తమ బాధను విన్నవించుకున్నారు. వార్డుల్లో కనీస మర్యాద లేదంటూ వాపోయారు. వార్డుల్లో సమాంతర పాలన జరుగుతోందంటూ చైర్పర్సన్ పోడియం ఎదుట నిరసనకు దిగారు. అజెండాలోని అంశాలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించి సమావేశాన్ని బహిష్కరించి వెళ్లిపోయారు.
చేయండి. మీరు 1 రూపాయి చేయించి ఏ తప్పు చేయండి మేడం.
మీరే ఒక్క నిమిషం అండి, మీరు ఏమనుకుంటున్నారంటే వర్కులు జరగలేదు కాబట్టి మేము చేయలేదు అనుకుంటున్నాం.
మా నీరుగట్టుపల్లి ఏరియా ఇండస్ట్రియల్ ఏరియా కింద ట్యాక్సెస్ వసూలు చేస్తాం మేడం.
నీరుగట్టువారిపల్లి
నీరుగట్టువారిపల్లి ఏరియాను ఇండస్ట్రియల్ ఏరియా కింద మార్చి
దాదాపు ఈ 4 ఏళ్ల కాలంలో 100 కోట్ల రూపాయలు మన మదనపల్లి మున్సిపాలిటీలో ఖర్చు పెడితే ఈ 4 ఏళ్లకు గాను సంబంధించిన డేటా పూర్తిగా.
వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు.
చేస్తారు మేడం.
ఏదండి?
కౌన్సిల్ వేరే వాళ్ళకి ఎందుకు? మా చైర్మన్ మాకు చేస్తున్నారు. 16వ వార్డుకు సంబంధించి కనీసం అంత కమర్షియల్ ట్యాక్స్ కట్టే వార్డు అండి నాది. నెహ్రూ బజార్ కావచ్చు, శాస్త్రి వీధి కావచ్చు, పెంచుపాటు రోడ్డు కావచ్చు, ఖమ్మం వీధి కావచ్చు, ఒక్క వరకు ఒక కల్వర్టు జరిగింది ఇన్ని ఏళ్లలో. 3.5 సంవత్సరం 4 సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంతవరకు మా వార్డులో ఏ పని కూడా జరగడం లేదు. ప్రతి కౌన్సిల్లో ఆమోదం పొందిండే ఒక్క వర్క్ కూడా మాకు జరగడం లేదు. ఎక్కడైతే వాళ్ళకి కావాల్సి వస్తాయో అక్కడ వర్కులు చేసుకొని పోతా ఉన్నారు.